శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల వరకు జరిగే అద్భుతమైనటువంటి శుభవార్తల గురించి తెలుసుకుందాం. ఈ నాలుగు రోజులు కాలంలో తులారాశి వారు చాలా కాలంగా ఎదురు చూసిన ఊహలకు అందని మంచి వార్తలు రాబోతున్నాయి. అసలు ఆ వార్తలు, ఆ శుభవార్తలు ఏమిటి, అవి ఎప్పుడు వస్తాయి, దానివల్ల ఏం మార్పులు కలుగుతాయి అనే విషయాలు అన్నిటి గురించి ఈ వీడియోలో లోతుగా వివరంగా అన్ని విషయాలు తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మాత్రమే మేము మీకేం చెప్తున్నామనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక, మరి తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకు వస్తారు. ఈ యొక్క తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఏడవ రాశి వారైనటువంటి ఈ తులారాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, తులారాశి వారు శుక్రుని ప్రభావం తలదిస్తుంది. అందువల్ల ఈ రాశివారు కమ్యూనికేషన్ అలాగే కళాత్మకతలో ప్రతిభ కలిగి ఉంటారు. వీరు న్యాయ సూత్రాలకు కొనపడి ఉంటారు. సమస్యలను సమతుల్యంగా పరిష్కరించుకునేందుకు ప్రయత్నిస్తారు. సమాజంలో మంచి గౌరవం పొందుతారు. వినయపూర్వకంగా వృద్ధుల గౌరవం వారికి ఉంటుంది. అలాగే మేధోపరంగా తెలివితేటలకు ఉండి సామాజిక వ్యక్తిత్వం కలిగి ఉంటారు. కోపం ఉన్న మానసికంగా కొంచెం బలహీనత కలిగి ఉంటారు. వ్యాపారంలో, పొలిటిక్స్, న్యాయ రంగాల్లో విజయాలు ప్రత్యేకంగా సాధించేటువంటి శక్తి ఈ యొక్క తులారాశి వారికి ఉంటుంది. అలాగే వీరు ప్రేమ, అందం, ఆకర్షణ, కళలకు శ్రద్ధ చూపుతారు. మంచి సమన్వయకర్తలు, అలాగే స్వరకర్తలని చెప్పవచ్చు. రచయితలు, అలాగే ఇంటీరియర్ డిజైనర్లు, సమీక్షకులుగా అవుతారు. కొత్త ప్ర కొత్త విషయాలు తెలుసుకోవడానికి స్నేహానికి ప్రాణం పెట్టే వీరికి ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. అలాగే దాంపత్య జీవితంలో గౌరవంతో కలిసి ముందుకు సాగుతారు. సవాళ్లను పరిష్కరించే విధంగా వీరి ఆలోచన ఎప్పుడూ కూడా ఉంటుంది. కొంత చపల చిత్తి స్వభావం మరియు సందిగ్ధత ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కూడా నిర్ణయం తీసుకోవడంలో చాలా ఆలస్యంగా, చాలా నిదానంగా ఉండేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. అందువల్ల వీరికి అనేక రకమైనటువంటి సమస్యలు ఎప్పుడూ కూడా వస్తూ ఉంటాయి. ఏది చేసినా కూడా దాంట్లో పూర్తిగా ఏదైనా వీరి మధ్య ఒక ఇద్దరి మధ్య గొడవ అవుతున్నా సరే దానిని ఎప్పుడూ కూడా వీరు ఒకవైపు ఉండి వాడి వారిని సపోర్ట్ చేసే వ్యక్తులు కాదు. వీరు నిదానంగా సమయం తీసుకొని ఇద్దరిని కలిపేందుకు చాలా ప్రయత్నం చేస్తారు. ప్రధానంగా చూస్తే ఈ యొక్క తులారాశి వారు వ్యాపారంలో, అలాగే రాజకీయ పరంగా కూడా, అలాగే న్యాయ రంగాల్లో కూడా ప్రత్యేకంగా రాణించేటువంటి శక్తి మరి తులారాశి వారికి ప్రత్యేకంగా ఉంటుంది. వీరికి ఎప్పుడైనా కూడా వీరికి లగ్జరీ ఐటమ్స్ మీద కొంచెం ఖర్చు పెట్టే అలవాటు కొంత, అలాగే తాము ఏదైనా ఒక పాత వస్తువైనా సరే ఒక యాంటిక్లా భావించినట్లయితే గనక దాన్ని ఖచ్చితంగా దక్కించుకునేంత వరకు కూడా ఖచ్చితంగా వీరి మొండి పట్టుదలతో ముందుకు వెళ్ళేటువంటి స్వభావం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎవరికి దాంపత్య జీవితంలో కూడా చాలా ప్రత్యేకమైనటువంటి సవాళ్లను పరిష్కరిస్తూ వారి యొక్క జీవితంలో పూర్తిగా వారి భార్య పైన కావచ్చు, భర్త పైన కావచ్చు, చెప్పే మాటలు వీరు అసలు నమ్మక పూర్తిగా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి ముందుకు వెళ్ళేటువంటి ఆలోచన వీరికి ప్రధానంగా ఉంటుందని చెప్పవచ్చు. వీరు ఏది చేసినా కూడా సమాజానికి ఉపయోగపడాలి అనే విషయంతో చేస్తారు. వీరికి ప్రత్యేకంగా చెప్పాలంటే చురుకుదనం, ఆలోచనలు, జోష్, ప్రగతిశీలత అన్నీ కలిగి ఉంటారు. అలాగే కోపం ఎక్కువగా రావడం కొంచెం వీరికి ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుంది. ఈ విధంగా తులారాశి వారు కాస్త సమన్వయకర్తలుగా ఉంటూ, అలాగే సమతుల్యంగా అన్ని విషయాల్లో వ్యవహరిస్తూ ముందుకు పోయేటువంటి స్వభావంలో వీరు ఆరితేరి ఉంటారు. కాబట్టి వీరు ఏది చేసినా కూడా ప్రత్యేకంగా దానికంటూ ఒక గుర్తింపుతో చేసేటువంటి స్వభావం ఉంటుంది. అయితే తులారాశి వారు వీరికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త ప్రత్యేకంగా రాబోతుందని ప్రధానంగా ఇందాక చెప్పుకున్నట్లుగా వీరికి ప్రధానంగా పెండింగ్లో ఉన్న శుభకార్యాలలో ఒక నిర్ణయం, కుటుంబంలో ఎప్పటి నుంచో అనుకోని ఒక వివాహ కార్యక్రమం కావచ్చు, లేదా కుటుంబంలో ఒక శుభకార్యం అంటే కొన్ని వస్త్ర బహుకరణలకు సంబంధించి కావచ్చు, చాలా కాలంగా ఆలస్యం అవుతూ అవుతాయి అవుతాయి అనుకున్నవి అవక చాలా కాలంగా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి కార్యక్రమాల్లో ఒక నిర్ణయం, అలాగే వృత్తి ఆర్థిక విషయాల్లో, ఉద్యోగం లేదా వ్యాపార విషయాల్లో సానుకూలమైనటువంటి కొన్ని నిర్ణయాలు, ప్రేమ, పెళ్లి లేదా సంబంధాల గురించి అనూహ్యమైనటువంటి కొన్ని పరిణామాలు వీరికి ప్రత్యేకంగా జరగబోతున్నాయి. ఆ జరిగేటువంటి కొన్ని కార్యక్రమాల్లో ఈ యొక్క శుభవార్త ఎందుకు ఆలస్యం, చాలా కాలంగా ఎదురు చూసినా ఫలితం రాకపోవడం కారణం శుక్రగ్రహ ప్రభావం. గత నెలల్లో తులారాశి వారికి గ్రహస్థితిలో కొన్ని అడ్డంకులు, ఆలస్యాలు చిన్న నిరుత్సాహం కలిగించి ఉన్నాయి. రెండు కానీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై నాలుగు నుండి శుక్రుడు అనుకూల స్థితిలోకి రావడం వల్ల ఆ యొక్క ఆగి ఉన్నటువంటి కొన్ని శుభవార్తలు ఇప్పుడు వీరిని చేరబోతున్నాయి. వీరికి ఆనందకరమైనటువంటి కొన్ని కొన్ని వార్తలు వినేలా ఇవి ప్రేరేపించే విధంగా ముందుకు తెస్తున్నాయి. అలా కానీ అయితే ఏంటంటే ఇప్పుడు దీనివల్ల మీకు ఆ శుభవార్తలు ఏ రూపంలో వస్తాయంటే, కుటుంబంలో ప్రత్యేకమైన సూచనలు, దూరంగా ఉన్న బంధువుల నుంచి ఒక సంతోషకరమైన ఫోన్ కాల్, లేదా పెండింగ్‌లో ఉన్నటువంటి శుభకార్యాలు అంటే పెళ్లి, గృహప్రవేశం, అలాగే నూతనమైనటువంటి ప్రారంభం గురించి కొన్ని వార్తలు వస్తాయి. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ అవకాశానికి పాజిటివ్‌గా మీకు రిప్లై వచ్చే అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా ఉద్యోగస్తులు ఎప్పటి నుంచో తమ సామర్థ్యానికి తగినంత ఉద్యోగం రాక బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళైతే తప్పకుండా వారికి ఈ వార్త ఒక మంచి ప్రయోజనాన్ని తెచ్చిపెడుతుంది. వారి ఇక్కడి నుంచి ఖాళీగా ఉండకుండా కావచ్చు, లేదంటే వారికి స్థాయికి తగినంత ఉద్యోగం కాక చిన్న చిన్నవి చేస్తున్నట్లయితే వారికి దీంట్లో ఒక ప్రత్యేకమైనటువంటి శుభవార్త వస్తుంది. మీకు అలాగే వ్యాపార పరంగా మీకు చాలా రోజులుగా ఆగిపోయి ఉన్నటువంటి కొన్ని డీల్సు, కొన్ని ఒప్పందాలు కూడా మీకు మళ్ళీ కుదురుతాయి. ఒక లాంగ్ పెండింగ్ బకాయి డబ్బు కూడా మీకు తిరిగి వచ్చే అవకాశం ఉంది. మీరు ఎప్పటి నుంచో అప్పు ఇచ్చి ఉండి అవి రాక బాధపడుతున్నట్లయితే గనుక అయితే గనుక తప్పకుండా మీకు ఆ ధనం అనేది ఖచ్చితంగా తిరిగి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలాగే మీకు ప్రత్యేకంగా ఈ యొక్క ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో కుటుంబ పరంగా అలాగే ఆర్థిక శుభవార్తలు జరుగుతాయి. ఇరవై ఆరవ తేదీ వ్యక్తిగత జీవితంలో అంటే ప్రేమలో ఉన్నవారికి అనుకోని ప్రపోజల్ లేదా పెళ్లి విషయంలో ముందడుగు జరుగుతుంది. కుటుంబ సభ్యుల నుంచి మీ నిర్ణయం కొంచెం మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. మీకు నిర్ణయాలకు మద్దతు కూడా లభిస్తుంది. అలాగే విభేదాలు తగ్గి బంధాల్లో కాస్త మరింత మంచి పరిస్థితులతో ముందుకు వెళ్ళే విధంగా జరుగుతుంది. అలాగే ఇరవై ఏడవ తేదీ ఊహించినటువంటి శుభవార్త వస్తుంది. ఈరోజు తులారాశి వారు కలలో కూడా అనుకోని వార్త జరుగుతుందని చెప్పవచ్చు. వీరికి విదేశీ అవకాశాలు రావడం చూస్తే గత కొంతకాలంగా మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి మీకు రావాల్సిన వీసా రాకపోవడం కావచ్చు, మీకు రావాల్సిన అవకాశాలు రాక మీరు బాధపడుతున్నట్లయితే తప్పకుండా మీకు ఇటువంటి విషయాల్లో ఇంకా రాదు అని మీరు ఆశలు వదులుకున్నట్లయితే గనుక తప్పకుండా అటువంటి వారికి కూడా విదేశీ అవకాశాల్లో మీకు అడ్డంకులు తొలగి మీకు అవకాశాలు వస్తాయి. అలాగే అనుకోని లాటరీస్ రూపంలో కూడా గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్న వారికి లాటరీ రూపంలో కూడా ఇది ఊహించని విధంగా అనూహ్య ఆర్థిక లాభంగా మీకు రావచ్చు.
ఒక ప్రత్యేక వ్యక్తి నుంచి మంచి వార్త కూడా మీకు వస్తుంది. మీరెప్పటినుంచో వారితో స్నేహంగా ఉండడానికి కావచ్చు, లేదా ఎంతో అభిమానంగా ఉండడానికి కావచ్చు, లేదా మీతో కాస్త వ్యతిరేకంగా ఉండే మనిషి నుంచి ఇప్పుడు ఈ యొక్క ఈ యొక్క ఇరవై ఏడవ తేదీ మీకు కొంత పాజిటివ్‌గా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క జ మార్పులనేవి మీ జీవితంలో ఒక కొత్త మ అధ్యాయం మొదలయ్యేందుకు సూచనలుగా మీకు నిలబడబోతున్నాయి. అలాగే ఆ యొక్క శుభవార్తల వల్ల కలిగేటువంటి కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే, మరి మీకు అనుకోకుండా మీకు పూర్తిగా కూడా ఇప్పటివరకు మీరు నీరసం, నిరుత్సాహంతో మీరు ఇవి జరగట్లేదు, మేము ఎన్నో రోజులుగా బాధపడుతూ ఉన్నాము, ఇవి జరుగుతాయని చాలా రోజుల నుంచి చెప్తున్నారు చాలామంది, కానీ అవ్వట్లేదు అనంటే గనక ఎగ్జాక్ట్‌గా ఖచ్చితంగా, ఖచ్చితంగా మీకు నెరవేరుతాయి. వాటి వల్ల మీకు ఆత్మవిశ్వాసం తారాస్థాయిలోకి పెరుగుతుందని చెప్పాలి. అలాగే అప్పు నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే మీకు సెకండ్ ఇన్‌కమ్ జనరేట్ చేసుకునేటువంటి విధంగా కూడా ఇవి మీకు ప్రోద్బలాన్నిచ్చి మీలో కొత్త ఉత్సాహాన్ని, మీలో కొత్త రెట్టింపు ఉత్సాహాన్ని నింపుతూ ఇది పూర్తిగా ముందుకు తీసుకునే పరిస్థితులు కూడా జరగబోతున్నాయి. అలాగే కుటుంబ సఖ్యత, మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య లేదా మీ యొక్క భార్యాభర్తల మధ్య ఎప్పటినుంచో పెండింగ్‌లో ఉన్నటువంటి ఒక తగువు, లేదా ఎప్పటినుంచో ఒక విషయం గురించి అనవసరమైనటువంటి డిస్కషన్‌ల వల్ల కావచ్చు, లేదా అవసరాలు లేని విషయాలు కూడా మీలో మీకు కొన్ని సమస్యలు జరుగుతున్నట్లయితే, మీకు జరిగేటువంటి ఈ వచ్చేటువంటి శుభవార్తల వల్ల ఆ యొక్క సఖ్యత కూడా పెరుగుతుంది. కుటుంబంలో తల్లి, తండ్రి, అన్నదమ్ముల మధ్య ఇన్ని రోజులు కొద్దిగా సమస్యలు ఉన్నట్లయితే అవన్నీ కూడా పూర్తిగా ఈ యొక్క సమస్యలు ఇయన్నీ పూర్తిగా కూడా పోతాయి. అలాగే మానసిక ప్రశాంతత వస్తుంది. గతంలో ఉన్న ఒత్తిడి పూర్తిగా తీరిపోతుందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ ఒక్కసారిగా రావడం వల్ల అసలు మీ వచ్చే ఆనందానికి ఎవ్వరూ కూడా అడ్డంకులు వేయలేని విధంగా ఉంటుంది. మీరు ఏది చేసినా కూడా పూర్తిగా కూడా మీకే అర్థం కాని విధంగా ఉంటుంది. అంత ఆనందంలో మునిగిపోయేటువంటి పరిస్థితి రాబోతుంది. అలాగే మీకు సామాజిక గౌరవం వస్తుంది. మీరు చెప్పే మాటలకు విలువ కూడా పెరుగుతుంది. మీరు గత కొంతకాలంగా కొంచెం చాలామందికి దగ్గర వాళ్ళకి మేము నెక్స్ట్ ఈ రకమైన కార్యక్రమం చేయబోతున్నాము, లేదా మేము ఇది చేయాలనుకుంటున్నాము అని మీరు చాలా రోజులుగా చెప్తూ కాస్త కొందరు కావాలని కూడా ఏది ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు అనే ఒక రకంగా కాస్త మిమ్మల్ని ఇరకాటమైనటువంటి ప్రయత్నంలో పెడుతున్నప్పటికీ అలాంటి విషయాలలో కూడా మీదే ఇప్పుడు నెక్స్ట్ పై చేయి అవుతుంది. దానివల్ల మీకు నలుగురిలో కూడా కాస్త గౌరవం అనేది పెరుగుతుంది. అలాగే నలుగురు కూడా మీకు ప్రత్యేకంగా స్నేహభావంగా ముందుకొచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
మీకు కొత్త సంబంధాలు ఏర్పడి పాతవి బలపడే అవకాశం ఉంది. ప్రేమలో కొత్త సంబంధాలు ఏర్పడి పాతవి బలపడే అవకాశాలు, వివాహ విషయంలో అయితే బలపడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే మీరు పాటించవలసినటువంటి జాగ్రత్తలు: శుభవార్త రాగానే అతిగా హడావిడి చేయకండి. మీపై విశ్వాసం ఉంచిన వారికి కృతజ్ఞత చూపండి. కొత్తగా వచ్చిన అవకాశాలను వదిలేయకుండా సద్వినియోగపరచుకోండి. ఆర్థికంగా ఒక భాగాన్ని పొదుపు చేసుకోండి. ఆధ్యాత్మిక పొంతన పొందడానికి పూజలు, ధ్యానము చేయడం చాలా మంచిగా ఉంటుందని చెప్పవచ్చు. అందువల్ల తులారాశి వారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు అనుభవించబోయే ఈ వార్తలు మీ జీవితాన్ని కొత్త మార్గాల్లో నడిపిస్తాయి. చాలా కాలంగా ఎదురు చూసినటువంటి శుభ సూచనలు ఇప్పుడు మీకు చేరబోతున్నాయి. విశ్వాసం ఉంచండి, సానుకూలంగా ఆలోచించండి, విజయం ఖచ్చితంగా మీదే అవుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మా వీడియోని లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కానీ, లేదా జై దుర్గామాత అని కానీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు తెలుపుకుంటాము. ఇలాంటి ముఖ్యమైన మరిన్ని విషయాలు, అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో వస్తాయి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇక.